Welcome to Praja Prakasam News. Telangana రాష్ట్రం సూర్యాపేట జిల్లా బాలెంల సాంఘిక సంక్షేమ మహిళా గురుకుల కాలేజీ విద్యార్థినులు ఆందోళనకు దిగారు. హాస్టల్లో కేర్ టేకర్తో కలిసి ప్రిన్సిపల్ శైలజ మద్యం తాగి తమను వేధిస్తోందని విద్యార్థినులు ఆరోపించారు. ఆమె గదిలోని బీరువాలో బీర్ బాటిళ్లను మీడియాకు చూపించారు. తమ పేరెంట్స్లను కలవడానికి అనుమతించడం లేదని వాపోయారు. విద్యార్థినీలు రోడ్డుపై బైఠాయించడంతో ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ఉన్నాయి ఉన్నాయి.
మేడం ఏది?
అవి బయటికి తీయండి మేడం.
జరుగు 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 జరుగు.
ఒక్క నిమిషం.
జరగమ్మా, జరుగు.
సరే సరే సరే, తీసుకోండి మేడం, మీరు పట్టుకోండి.
జరగమ్మా బుజ్జి.
చూయించు మేడం.
ఖాళీయా? కింద పెట్టు. నైట్ అటు ఇటు షేక్ చేస్తేనే గుంజితే కొంచెం.
పాప జరగమ్మా.
అందులో ఉంది మొత్తం నైట్.
ఎందుకే ఒకటే.
అక్కడ చాంబర్ చాంబర్
ఇంకా ఉన్నాయా?
అక్కడ పెడతా.
మీరు
ఉన్నాయి.
మేడం ఏది?
అవి బయటికి తీయండి మేడం.
జరుగు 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 జరుగు.
ఒక్క నిమిషం.
పాప జరగమ్మా, జరుగు.
సరే సరే సరే, తీసుకోండి మేడం, మీరు పట్టుకోండి.
జరగమ్మా బుజ్జి.
చూయించు మేడం.
అటు పెట్టు, ఇగో ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, కింద పెట్టు. నైట్ అటు ఇటు షేక్ చేస్తేనే గుంజితే కొంచెం.
పాప జరగమ్మా.
అందులో ఉంది మొత్తం నైట్.
ఎందుకే ఒకటే.
అక్కడ చాంబర్ చాంబర్
ఇంకా ఉన్నాయా?
అక్కడ పెడతా.